గైస్, నామినేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. నాకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా నామినేషన్లో ఎవరెవరు ఉన్నారు, ఈ ఫోర్టీన్త్ వీక్ నామినేషన్లో ఎవరు ఉండొచ్చు ఎవరు ఉండకపోవచ్చు అంటే నాకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా కొంతమంది నేమ్స్ అయితే వచ్చాయి, కొంతమంది నామినేషన్లో లేరు. అది ఎవరు అని తెలుసుకుందాం. అండ్ విన్నర్ ఓటింగ్ విన్నర్ ఓటింగ్కి ఓటింగ్ వేయాలి కదా, అది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియోకి లైక్ చేయండి అండ్ కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మన ఛానల్లో చాలామంది వీడియోస్ చూడడానికి ఛాన్స్ ఉంటుంది. లైక్ మాత్రం కంపల్సరీ కొట్టండి, లైక్ కొడితేనే చాలామందికి వీడియో రీచ్ అవుతుంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా కూడా. సో లైక్ కొట్టడానికి ట్రై చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hey guys, this is Mister Pandu two thousand Mokshith, welcome back to the new video. ఈ వీడియోలో అసలు నామినేషన్లో ఎవరున్నారు ఈసారి, అసలు నామినేషన్ ప్రాసెస్ ఏమైంది అంటే నాకు ఇంకా పాయింట్స్ డీటెయిల్స్ ఏమీ రాలేదు, కానీ నామినేషన్లో వీళ్ళు ఉన్నారు అని ఒక అప్డేట్ అయితే వచ్చింది. అది ఎవరు అంటే ఈసారి నామినేషన్లో ఉన్నది ఇమాన్యుయల్, సంజన, సుమనన్న, భరణి గారు, తనుజ, సో డీమోన్ పవన్. సో వీళ్ళ ఆరుగురు మన్ వీళ్ళ ఆరుగురు అయితే నామినేషన్లో ఉన్నారు. అసలు మీకు డౌట్ వచ్చిండొచ్చు, కళ్యాణ్ లేడా అన్నాను. సో ఈసారి కళ్యాణ్ నామినేషన్లో లేడు. సో నామినేషన్లో ఉన్నది only six members, Tanuja, Emmanuel, Demon Pavan and Sanjana గారు, సుమనన్న, భరణి గారు. సో వీళ్ళ ఆరు మంది మాత్రమే ఈసారి నామినేషన్లో ఉన్నారు. ఫోర్టీన్త్ వీక్ నామినేషన్ లిస్ట్ వచ్చేసి ఇది. అండ్ కళ్యాణ్ లేకపోవడానికి రీజన్ మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, ఇంకా అదే రీజన్. సో అది కాకుండా విన్నర్కి ఓట్ వేయమని చెప్పేసి ఓట్ స్టార్ట్ చేస్తారు కదా, అది ఎప్పటి నుంచి అంటే ఈ వీక్ నుంచి కాదు, నెక్స్ట్ వచ్చే సండే నుంచి ఓటింగ్ స్టార్ట్ అవబోతుంది. సండే నుంచే, ఆ రోజు నుంచే వీకెండ్ నాకు సార్ స్టేజ్ మీద అయితే చెప్పబోతా ఉన్నారు. ఏమని అంటే ఈ రోజు నుంచి స్టార్ట్ అవ్వబోతా ఉన్నాయి విన్నర్ ఓటింగ్, మీ మీ కంటెస్టెంట్లకు ఓట్ అయ్యండి అని చెప్పేసి ఆ రోజు చెప్తారు. ఎందుకంటే విన్నింగ్ ఓట్ అప్పుడు ఎందుకు చెప్పమంటారు, ఇప్పుడు ఎందుకు చెప్పరు అని చెప్పేసి అంటా ఉందంటే, ఇప్పుడు ఎందుకు ఏమన్నారంటే ఈసారి ఇంకా సెవెన్ మెంబర్స్ ఉన్నారు, టాప్ ఫైవ్ ఆ టాప్ సిక్స్ అంటే టాప్ సిక్స్ ఉంటారు కాబట్టి మిడ్ వీక్ ఒక ఎలిమినేషన్ జరిగే టైంకి ఆ వీకెండ్లో ఒక ఎలిమినేషన్ చేసేస్తారు. సో అలా టాప్ సిక్స్ని టాప్ ఫైవ్ని రిమూవ్ చేసేస్తారు. టాప్ ఫైవ్ వరకు నెక్స్ట్ సాటర్డే రోజు ఉంటుంది. సో అలా టాప్ ఫైవ్ ఆ రోజు ఉంటుంది కాబట్టి ఆ రోజు నుంచి విన్నర్కి ఓటింగ్ అనేది క్యాలిక్యులేట్ చేయాలి కాబట్టి టాప్ ఫైవ్ నుంచి విన్నర్ ఓటింగ్ వేయాలి కాబట్టి సండే నుంచి స్టేజ్ మీద నుంచి చెప్పి వెళ్ళిపోతాడు, ఈ రోజు నుంచి విన్నర్ ఓటింగ్ మీరు వెయ్యాలి అని చెప్పేసి. సో అలా నెక్స్ట్ సండే నుంచి విన్నర్ ఓటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. అంతవరకు ఇప్పుడు నెక్స్ట్ నామినేషన్లో ఎవరైతే వీళ్ళు సిక్స్ మెంబర్స్ ఉన్నారో వీళ్ళకి మాత్రమే ఓటింగ్ నామినేషన్ స్టార్ట్ అయింది. సో మీ మీ ఫేవరెట్ కంటెస్టెంట్లకు ఓట్ వేసుకోండి. ఓట్ వేసుకుంటే కనీసం top five top six top సిక్స్లో ఉంటారు. లేకపోతే మాత్రం మిడ్ వీక్లో ఒకరు, స్టేజ్ మీద ఒకరు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంది. సో మీ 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 కంటెస్టెంట్లకి ఓట్ వేసుకోండి, ఓట్ వేసుకోండి, ఓట్ వేసుకోండి. సో ఇది అప్డేట్. నెక్స్ట్ వీడియో వచ్చేసి అసలు సండే ఎపిసోడ్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా, లేకపోతే నెక్స్ట్ వీక్ ఏమేమి గేమ్స్ పెట్టబోతా ఉన్నారు, ఆ గేమ్స్ వల్ల ఎవరికి ఫేవర్ అవబోతా ఉంది, టాప్ ఫైవ్కి వెళ్తే అసలు విన్నర్ ప్రైజ్ మనీలు ఏమైనా చేంజెస్ జరిగాయా, లేకపోతే నెక్స్ట్ వీకెండ్ సా నెక్స్ట్ వీక్ అంతా జరిగే టాస్క్లు ఏంటి, ఇవన్నీ మాట్లాడుకుందాం. సో మీరైతే దాని వీడియో కోసం రెడీగా ఉండండి. ఇప్పటివరకు జరిగిన వీడియో అప్డేట్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మన వీడియోస్ మీ దగ్గరికి కుప్పలు కుప్పలుగా వస్తూనే ఉంటాయి. So thank you.